సాయి గ్రామర్ స్కూల్ చిలుకూరు పాఠశాల వారి 25 వసంతాల వార్షికోత్సవంలో భాగంగా నేటి వార్షికోత్సవానికి విచ్చేసినటువంటి పెద్దలు పందిరి నాగిరెడ్డి గారు, ఎంఎస్ విద్యా సంస్థల చైర్మన్, తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు మేకపోతుల నరేందర్ గౌడ్ మరియు పాఠశాల విద్యార్థిని విద్యార్థులు, వారి యొక్క తల్లిదండ్రులు, గ్రామస్తులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు మీ అందరికీ పాఠశాల యాజమాన్యం తరపున పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాము. అదేవిధంగా మాకు ఎంతో సహకరించినటువంటి మీడియా మిత్రులకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
ఈనాటి సాయి గ్రామర్ స్కూల్ యానివర్సరీ సందర్భంగా మమ్మల్ని ఆహ్వానించినందుకు మా సార్ ఆంజనేయులు గారికి ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తూ, సాయి గ్రామర్ స్కూలు ఈరోజు ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసినటువంటి మా మిత్రుడు నరేందర్ గారికి, అదేవిధంగా విద్యార్థుల తల్లిదండ్రులకు, మరి చిలుకూరు గ్రామ పెద్దలందరికీ, మీడియా మిత్రులందరికీ కూడా అధ్యాపక వర్గానికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞత తెలియజేస్తూ, ఇంతవరకు పిల్లలు చేసినటువంటి మరి అనేక రకాల నృత్యాలకు పెద్ద ఎత్తున వాళ్ళ శ్రమను చాలా చక్కగా డ్యాన్సులు వేసినటువంటి పిల్లలందరికీ కూడా, ఆ చిన్నారులందరికీ కూడా ఆశీస్సులు తెలియజేస్తూ, అధ్యాపక వర్గానికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, 25 సంవత్సరాలుగా సాయి గ్రామర్ స్కూల్ని ఏర్పాటు చేసి, తన సొంత గ్రామంలో ఏర్పాటు చేసి 25 సంవత్సరాలు నడపడం అంటే చాలా పెద్ద టాస్క్ ఇది. గ్రామాల్లో స్కూలు నడపడం అంటే అనేక రకాల సమస్యలతో కూడుకుంటుందన్న విషయం కూడా మాకు తెలుసు. ఎందుకంటే మేము కూడా విద్యారంగంలో ఉన్నాం కాబట్టి అనేక రకాల సమస్యలను ఫేస్ చేసేటటువంటి పరిస్థితుల్లో ఇవాళ విద్యా సంస్థలు ఉన్నాయి. మరి చిలుకూరులో 25 సంవత్సరాల కాలం పాటు సుదీర్ఘంగా మరి ఈ విధంగా నడపడం అంటే మీ అందరికీ తెలిసిన విషయమే. ఫీజుల విషయంలో అనేక రకాల సమస్యలు తలెత్తుతాయి.
అదేవిధంగా కాంగ్రెస్ ఉద్యమాల మీద, స్వాతంత్ర ఉద్యమాల మీద, తెలంగాణ సాయుధ పోరాటం మీద, వీటి మీద గతితార్కిక భౌతిక చర్చలు జరిగేది ఆ హాస్టల్లో. అక్కడి నుంచి మేమందరం కూడా వచ్చినాము. ఈరోజు ముఖ్యంగా యాన్యువల్ డే ఫంక్షన్కి రావడానికి కారణం ఏంటంటే మా ఆంజనేయులు గారే. ఆంజనేయులు గారు మాకెంతో సన్నిహితంగా ఉండేవారు. ఈరోజు యాక్చువల్లీ రావడానికి షెడ్యూల్ లేదు, వేరే వేరే ప్రోగ్రామ్స్ ఉన్నాయి. ఈ కార్యక్రమానికి రాలేదనుకో, మళ్ళీ ఈ కార్యక్రమం వరకు రావాలంటే నెక్స్ట్ ఇయర్ వరకు వెయిట్ చేయాలి కాబట్టి అప్పటిదాకా వెయిట్ చేయలేక ఇప్పుడే రావడం జరిగింది. మళ్ళీ ఎందుకంటే మా ఆంజనేయులు గారు ఇప్పుడు నేను రాకుండా తప్పించుకున్నాను అనుకోండి, ఇంకొక 360 రోజులు నన్ను తిట్టొచ్చు ఆయన. ఆయనకు నేను అవకాశం ఇవ్వదలుచుకోలేదు, అందుకనే ఇక్కడికి వచ్చిన. సాయి గ్రామర్ స్కూల్ పేరెంట్స్కి, స్టూడెంట్స్కి, స్టాఫ్కి, ఫ్యాకల్టీకి, మీడియా మిత్రులకు అందరికీ కూడా ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ, మిత్రులారా, ఈరోజు పిల్లల్ని ఏ రూట్లో తీసుకుపోవాలనేది తల్లిదండ్రులకు ఖచ్చితంగా అవగాహన ఉండాలి. పిల్లల్ని ఏ రూట్లో తీసుకెళ్లాలంటే ప్రపంచాన్ని శాసిస్తున్నది, ఇంకా భవిష్యత్తులో ప్రపంచాన్ని శాసించేది రెండే రెండు సబ్జెక్టులు.